Hi friends, this is Tulasi. Welcome to Tulasi Vibes. ఈరోజు మనకి పురాతనమైన వంట సజ్జబూరెలు చేయబోతున్నానండి. ఈ సజ్జబూరెలకు మనకు కావలసిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలి, ఎంతో ఈజీగా ఒక్కళ్ళమైనా సరే ఇంట్లో చేసుకోవచ్చండి. ఒక్కటి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తాయన్నమాట. ఈ ప్లేట్లో చేసినవన్నీ కూడా పది నిమిషాల్లో తినాలనిపించే ఎంతో రుచికరమైన సజ్జబూరెలు అయితే ఈరోజు నేను మీకు చేసి చూయించబోతున్నాను. ఇవి మనకి దగ్గర దగ్గర వన్ మంత్ వరకు స్టాక్ ఉంటాయండి. కానీ అసలు చేసిన ఒక వన్ వన్ మినిట్లోనే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినేస్తూ ఉంటారనమాట. అంత టేస్టీగా ఉంటాయి. దీనికి కావలసిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలనేది నేను వివరంగా చెప్తాను. దీనికి కావలసినవి సజ్జలు, కిలో సజ్జలకి అరకిలో బెల్లం తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ కిలో నూనె తీసుకుంటే సరిపోతుంది. యాలకులు వచ్చేసి ఒక పది గ్రాములు తీసుకుంటే మనకి అందులో ఐదు గ్రాములు వాడుకున్నా కూడా కేజీ సజ్జల క్వాంటిటీకి చెప్తున్నాను నేను, సరిపోతుంది. దీనికి మనం కొబ్బరి కూడా యాడ్ చేయొచ్చు, కానీ కొబ్బరి వేస్తే మనకి ఎక్కువ రోజులు స్టాక్ ఉండవండి, టెన్ డేస్లో తినేసేయాలి. అందుకని ఫస్ట్ అయితే సజ్జల్ని శుభ్రంగా నైట్ అంతా నానపోసేసుకోవాలి. ఉదయాన్నే అందులో మట్టి రాళ్ళు అవన్నీ గాలించేసి ఈ విధంగా ఒక తడి బట్ట పైన కొంచెం ఎండ తగిలేటట్లుగా ఆరబెట్టుకోవాలి. మరీ డైరెక్ట్గా సన్లైట్లో కాకుండా ఇలా కొంచెం సన్షేడ్ వస్తుంది కదా, ఆ ప్రాంతంలో ఆరబెట్టుకొని ఒక్క గంట తర్వాత మెత్తగా మనం ఫైన్ పౌడర్గా మిక్సీలో వేసుకోవాలి. జల్లించాల్సిన అవసరం కానీ ఏం లేదండి. ఈ విధంగా మొత్తం ఆరపోసేసుకొని ఒక గంట సేపు అలా ఆ తేమంతా ఆరిపోవాలన్నమాట. చూసారు కదా, ఇలా సన్షేడ్ వచ్చేటట్లు పెట్టాను. ఆ తర్వాత అవి ఆరిన తర్వాత చూసారా, ఇలా చేతికి అంటుకోకుండా పడిపోవాలి. అంతేనండి. తీసుకొచ్చి ఇలా ఫైన్గా మిక్సీలో పౌడర్ పట్టుకోవాలి. ఈ పౌడర్ తీ పట్టుకున్నాక చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే మెత్తగా ఇలా దూదిలాగా వస్తుందన్నమాట చక్కగా పౌడర్ అయితే. దీనికి మనం వాటర్ యాడ్ చేయటం కానీ లేదు, జల్లించటం కానీ లేదు. ఆ మిక్సీలో ఒక్కసారి మనం బ్లెండ్ చేసేసుకోవటం. ఈ ప్రీతి మిక్సీ అండి, థౌజండ్ వాట్స్ నేను వాడుతున్నాను. అసలు ఎంత బాగుందోనండి, క్విక్గా అయిపోతున్నాయన్నమాట ఐటమ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మిక్సీ కూడా హీట్ అవ్వట్లేదు. ఆ తర్వాత బెల్లం చెప్పాను కదా, నేను తీసుకుంది పావు కిలో సజ్జలు అన్నమాట. పావు కిలో సజ్జలకి నేను వంద గ్రాములు బెల్లం వేసుకున్నాను అనమాట. అవి మరీ తీయగా ఉండవండి, అది అలా అని చప్పగా కూడా ఉండవన్నమాట. చక్కగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. మీరు ఈ కొలతలతో చేయండి. కేజీకి హాఫ్ కిలో బెల్లం వేసుకోండి. ఇలా మొత్తం బెల్లాన్ని అయితే కొంచెం పిండి యాడ్ చేసి నేను మళ్ళీ మిక్సీలో పట్టుకొని యాలుక్కాయలు కూడా యాడ్ చేశానండి ఒక మూడు.
తర్వాత ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో అయితే, అంటే మనకి చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకొని ఒక ఆయిల్ పేపర్ కానీ ఇలా కవర్ లాంటిది కానీ తీసేసుకొని మనకి ఎంత సైజు ముద్దలు కావాలో అంత సైజు, ఇలా మీడియం సైజు సరిపోతుందండి. ఆ సైజు తీసేసుకొని చక్కగా మనం ఒక్కొక్కటి అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఆయిల్ దగ్గర చేసేటప్పుడు వంట కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ చేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ ఒకటి వేసి చూస్తే అది ఎలా పొంగుతుంది, లేదు దానికి ఏమైనా మనం కొంచెం సజ్జలు అలాగా పౌడర్ కాకుండా ఉంటే ఒక్కొక్కసారి పేలుతాయండి. అందుకని మీరు ఆ పౌడర్ వేసిన తర్వాత చూసుకోండి, ఏదన్నా ఉంటే కొంచెం ఆ గింజలు అవి జల్లించుకోండి, లేదు అంటే డైరెక్ట్గా ఇలా వేసుకోవచ్చు. మొత్తం ఇలా ఆయిల్ అయితే ఒక్క చుక్క కూడా పీలవకుండా ఇలా చక్కగా వచ్చేసాయండి. ఇది చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ విధంగా అక్కడక్కడ ఏదైనా అంటే చెప్పాను కదా ఆ సజ్జ అలా ఉందనుకోండి, ఇలా మధ్యలో హోల్ లాగా వస్తుందన్నమాట. అదేం పర్లేదు, కానీ సజ్జ బూరెలు అయితే టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. ప్లఫీగా అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయో ఒక్కసారి అయితే ట్రై చేసి తప్పకుండా చూడండి. ఇందులో ఫైబర్ క్వాంటిటీ ఉంది, బెల్లంలో ఐరన్ ఉంది, సజ్జల్లో ఫైబర్ ఉంది. ఇవి మనం ఎప్పుడైనా సరే వారానికి ఒక్కసారైనా చేసుకొని తినాలి. అదివరకు రోజుల్లో మేము చిన్నప్పుడు ఇల్లమ్మట సజ్జ బూరెలు, అలసంద గుగ్గిళ్ళు ఇలాంటివి ఎక్కువ చేసుకొచ్చి బలవర్ధకమైన ఆహారాలు కూడా చక్కగా చేసుకొచ్చి అమ్మేవాళ్ళండి. అమ్మేవాళ్ళు కూడా అలానే అమ్మేవాళ్ళు. ఇప్పట్లాగా పిజ్జాలు, బర్గర్లు ఆన్లైన్ డెలివరీ కాకుండా ఆ రోజుల్లో టిఫిన్లో పోసుకొని సజ్జ బూరెలు, అలసంద గుగ్గిళ్ళు ఇలాంటివి, అరిసెలు ఇలాంటివన్నీ చేసి అమ్మేవాళ్ళండి. అప్పుడు తినే ఆ రోజుల్లో ఆరోగ్యం కూడా అందుకే అంత దృఢంగా ఉందన్నమాట. ఇలాంటి బలవ బలవర్ధకమైన ఆహారాలు తినటం వల్ల చక్కగా మీరు ఇంట్లో పిల్లలకి తయారు చేసి మీరు మీ ఫ్యామిలీ అంతా చక్కగా ఎంజాయ్ చేయండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Please like, share, subscribe my channel Tulasi Vibes. వేడి వేడి రుచికరమైన సజ్జ బూరెలు అయితే రెడీ అయినాయండి. ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకొని నేను టేస్ట్ చేయాలి కదా, అది కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే ప్లేట్లో మొత్తం పెట్టేసేసుకున్నాను. ఇంకొన్ని అయితే కాలవాల్సినవి కొంచెం ఒక వాయి అవుతుందండి. ఇప్పటి వరకు అయితే నేను పోసిన పావు కిలో సజ్జలకి దగ్గర దగ్గర పదిహేను ఇరవై దాకా వచ్చాయి. చూసారు కదా ఎంత స్మూత్గా చక్కగా ఉన్నాయన్నమాట. ఆ హోల్ పడింది నేనే తినేస్తున్నాను. మనం ఎవరికైనా ఇచ్చేవి మంచివి ఇవ్వాలి, మనం తినేది ఎలాంటిది తిన్నా కూడా. అందుకని ఏదైనా గారె కానీ ఇలా సజ్జబూరి కానీ ముడత పడినా చిల్లు పడినా అది నేనే తింటానండి. సజ్జబూరెలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇలా తింటూనే ఉన్నాను, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తున్నాయి అన్నమాట. నేను దగ్గర దగ్గర చేశాక ఫోర్ ఫైవ్ తినేసానండి. Thank you friends.